ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 20 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14, 15, 16 వచనాలు. ఆకాశమండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. వ్యాఖ్యానాంశం: సహానుభవము గల ప్రధాన యాజకుడు. వ్యాఖ్యానాంశం: సహానుభవము గల ప్రధాన యాజకుడు. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు జరిగించు యాజక పరిచర్యలోని ప్రాముఖ్యమైన విషయాలను నేటి మన ధ్యాన వచనాలు తెలియజేస్తున్నాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రమలు అనుభవించి, మరణించి, తిరిగి లేచి ఆరోహణమై ఆకాశమండలము గుండా వెళ్ళినందున ఆయన మన బలహీనతలలో మనతో సహానుభవము గలవాడై ఉన్నాడు. ఆయన ఈ లోకములో ఉండగా మనం శోధనకు గురి అయ్యే ప్రతి అంశములోనూ శోధించబడ్డాడు. కానీ ఇక్కడ ఈ పత్రిక రచయిత చాలా ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నాడు. ఏమంటే, ఆయన కేవలం పాపరహితుడు. మన ప్రభువు పాపము ఎరుగడు. ఆయన పాపము చేయలేదు. ఆయనలో పాపమేమీయూ లేదు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం, అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం, యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాలు వరుసగా చూడండి. పాపము విషయంలో ఆయనే పరిపూర్ణమైన పాపరహితమైన బలి అర్పణగా ఉన్నాడు. అయినప్పటికీ ఈ జీవితంలో మనం అనుభవించే బాధలలో ఆయన కూడా ఒక నరుడుగా పాలు పొందాడు. ఆయన మన బలహీనతను అర్థం చేసుకుంటాడు. పాపం విషయంలో ఆయన పాపరహితమైన బలి అర్పణగా ఉన్నాడు గనక మనం కనికరింపబడి కృప పొందునట్లు కృపాసింహాసనం వద్దకు చేరుదాం. ఇంకను హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం గుర్తు చేస్తున్నట్లు, ధన్యుడైన ఈ ప్రధాన యాజకుడు మన కోసం విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనక తన యొద్దకు వచ్చు వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఇప్పుడు మనకు సహాయము చేయుటకు మనతో సహానుభవము గల నరుడు మహిమలో ఉండి మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడని తెలుసుకోవటం మనకెంతో ప్రోత్సాహకరం కదా.
మన ప్రధాన యాజకుడు ఎంత కనికరము కృపగలవాడు. అలాగైతే మన ముందున్న నేటి దినం కోసం ఈ అద్భుతమైన శక్తిని, శక్తికి ఆధారమగు ఆయనను ఆశ్రయించుదముగాక. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్, శుభములతో వందనాలు.